Ram Ram friends, this video is especially for seculars. Me friends ఎవరైనా సెక్యులర్స్ ఉంటే చూపించండి. ముందుగా ఈ వీడియో వినండి. ఒక క్రైస్తవురాలు ఏమంటుందో వినండి.
I proclaim the name of the Lord Jesus Christ over the capital of Texas. I stand against Islam and the false prophet Muhammad. Islam will never dominate the United States, and by the grace of God, it will not dominate Texas.
టెక్సస్లో అబ్దుల్లాలు క్యాపిటల్ డే అని చేసుకుంటున్నారు. మా దేశంని ఎప్పుడూ కూడా అబ్దుల్లాలు ఏలలేరు, మెజారిటీ అవ్వలేరు. ఆ దేవుడి దయతో టెక్సాస్లో అయితే అస్సలు అవ్వలేరు, అవ్వనివ్వము అని చెప్తుంది. నేను అబ్దుల్లాల మతానికి వాళ్ళు నమ్మే అబద్ధం మనిషి అయినా దీనికి వ్యతిరేకిని అని అంత పెద్ద మీటింగ్లో వెళ్ళి గట్టిగా చెప్పింది. ఇదే సమయంలో ఇంకో వీడియో కనపడింది. ఒక అమ్మాయి వచ్చి అబ్దుల్లి మా మతంలో మా పుస్తకంలో వేరే వాళ్ళ మీద దాడులు చేయమని లేదు, మీరంతా అబద్ధం చెప్తున్నారు అని అడిగింది. అయితే ఆయన నువ్వు అనే సో కాల్డ్ పుస్తకం నా బ్యాక్ పాకెట్లో ఉంది, తీసి చదువుతాను కావాలి అంటే అని తీసి చదివాడు. మీరే వినండి.
Because the Quran does not say go kill all these people.
Actually, it does.
No, it doesn't.
Surah nine, yes, ma'am.
Have you read it?
In fact, I have it in my back pocket if you'd like me to read it, because I had a feeling this might come up today. So I brought some verses from the Quran that actually do talk about this. Now, I understand. Surah nine twenty-nine, fight those who believe not in Allah, nor the last day, nor hold that forbidden which hath been forbidden by Allah and His Messenger, but impose jizya, which is submission, over the infidels. Surah, uh, Quran number, uh, Surah number five, the punishment of those who wage war against Allah and His Messenger and strive to make mischief in the land, you can disgrace them and slaughter them. So I get that you would explain these verses away. I understand that. But there are some verses that people that are Islamic have taken to do very terrible, wicked deeds.
ఇలాంటివి తెలుసుకుని ప్రపంచం మొత్తం దాడులు చేస్తుంది, టెరిబుల్ అటాక్స్ చేస్తుంది అని అన్నాడు ఆయన. ఆయన బీజేపీ కాదు, ఆర్ఎస్ఎస్ కాదు, మోదీ కాదు, నేను కాదు, హిందువు కాదు, భారతదేశీయుడే కాదు మాట్లాడింది ఎవరు? ఈ రోజున America లో న్యూ ఆర్లియన్స్లో న్యూ ఇయర్ పార్టీ చేసుకుంటుంటే ఒక ట్రక్ మనుషుల మీద నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోవడమే కాదు, ఆ కారు ఆగిన తర్వాత దాంట్లో నుంచి ఒకడు బయటకు వచ్చి కాల్చడం కూడా మొదలుపెట్టాడు. కార్ మీద ఐసిస్ ఒక ఉగ్రవాద సంస్థ ఫ్లాగ్ ఉంచబడి ఉంది. అది మాత్రమే కాదు, కారులో పేలుడు పదార్థాలు కూడా ఉన్నాయి. అంటే ఇంకా పెద్ద తరహాలో దాడికి పక్కా ప్రణాళికలు వేసుకున్నాడు. అయ్యో, తాగేసి డ్రగ్గు మత్తులో నడిపేసి ఉంటారనుకుంటే మీరు టోపీ పెట్టుకున్నట్టే. ఒకసారి అక్కడ ప్రజలు ఏమంటున్నారో వినండి.
ఓలా ఆర్ ఊబర్ మళ్ళీ వినపడింది దేశంలో. న్యూ ఆర్లియన్స్లో ఉగ్రదాడి చేసింది ఒక అబ్దుల్లా ఉగ్రవాది అని. న్యూ ఆర్లియన్స్లో జరిగిన దాడి ఏ మతం వాడు చేశాడో చెప్పుకోండి చూద్దామని ఇంకొకడు స్టేట్మెంట్ పెట్టాడు. ఇలా ప్రతి ఒక్కరూ ఈ రోజున ఆ ఇస్లామిక్ ఉగ్రదాడి కోసమే మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఈ వీడియో వినండి.
Oh, I want to see a good Muslim to come out and say this is bad and this is not Islam. I want to see that. Comment down below if you're Muslim and you agree with this or you disagree. I really want to see that because it's very hard to find a, a Muslim who disagrees with what Islamists are doing around the world. They're all quiet. I don't know why. If you're quiet, then you probably think it's a good idea, right? You would want to speak up if you know it's a bad idea, no?
కుండ బద్దలు కొట్టినట్టు చెప్పుతో కొట్టినట్టు అడిగాడు. ప్రపంచంలో ఉన్న అమెరికాలో తోటి అబ్దుల్లాలని అడిగాడు. ఒక అబ్దుల్లా ఇంత పని చేస్తే ఇది తప్పు, మా మతం ఇది చేయమని చెప్పలేదు, ఇలా చేయకూడదు అని ఏ ఒక్క అబ్దుల్లా ఎందుకు అనట్లేదు? అంటే మీరు వాడు చేసింది సమర్థిస్తున్నారా? మీ దాంట్లో ఇలా దాడులు చేయమని ఉంది అనేది నిజమని మీరు ఒప్పుకుంటున్నారా? మీరు కూడా అలా చేయాలని ఆలోచనలతో ఉన్నారా? రండి, బయటికి రండి, ఇది తప్పు, ఇది బ్యాడ్, ఇది కాదు మా మతం అని చెప్పండి అని అడుగుతున్నాడు. మీరు గమనించారా? ఒకటి, ఏ దేశమైనా జనాలు బాధపడేది కొందరి వల్లే, సమాజం రియాక్ట్ అయ్యే తీరు, తోటి అబ్దుల్లాలు రియాక్ట్ అవ్వాలి అని కోరుకోవడం కూడా ఒకేలా ఉంది. ఇక్కడ మన దేశంలో మన శోభాయాత్రల మీద, గుళ్ళ మీద, హిందువుల మీద దాడులు జరుగుతుంటే అదంతా రాజకీయం, బీజేపీ పార్టీ చేస్తుంది లేదా ఆర్ఎస్ఎస్ చేస్తుంది అనే సో కాల్డ్ సెక్యులర్లు, కమ్యూ నికృష్టులు, కాంగ్రెస్ కుంభకర్ణ నిద్రపోతున్న హిందువులు మిమ్మల్ని అడుగుతున్న అక్కడ ఏ దేశ ఆ దేశంలో బీజేపీ పార్టీ లేదే, ఆర్ఎస్ఎస్ లేదే, మరి అక్కడ వాళ్ళు మాట్లాడుతున్న దాని గురించి ఏమంటారు మీరు ఈ రోజున? ఇక్కడ జరిగే దాడులని మేము చేయట్లేదు అంటారు. కనీసం చేస్తుంటే తోటి అబ్దుల్లాలు వాడు చేసే తప్పురా, అలా చేయకూడదు, పరమత సహనం ఉండాలి, సెక్యులరిజం అనేది ఉండాలి, అందరం పరస్పరంగా గౌరవించుకోవాలని ఏ ఒక్క అబ్దుల్లా మాట్లాడు సరికదా, వాడు చేసింది కరెక్ట్, వాడు రాళ్ళదాడి చేయడమే కరెక్ట్, వాడు పోలీసుల మీద షూట్ చేయడమే కరెక్ట్ అని మాట్లాడతాడు. ఒక్కడు కూడా తప్పు అని చెప్పడు. మరి ఇప్పుడు అక్కడ కూడా వాళ్ళు చేస్తుంది అదే. వాళ్ళు మాట్లాడే దాని గురించి ఏమంటారు? ఇప్పుడు పదిహేను మందిని పొట్టన పెట్టుకున్నాడు, మిగిలిన వాళ్ళని మిగిలిన వాళ్ళు ఇంకా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇంకెప్పుడు అర్థమవుతుంది? నలభై రెండేళ్ల షంషద్దీన్ జబ్బర్ ఒక పాకిస్తానీ మూలాలు ఉన్న అమెరికాలో టెక్సస్లో పుట్టిన అమెరికన్ సిటిజనే, యుఎస్ ఆర్మీలో పనిచేశాడు కూడా. అయితే తను చాలా ఎక్కువగా ఒక మస్జిద్కి వెళ్ళేవాడని, అక్కడికి వెళ్ళాక ఇలా తయారయ్యాడా, అక్కడ ఏం బోధించారు అని తెలుసుకునే ప్రయత్నంలో ఎఫ్బిఐ ఉంది, దర్యాప్తు మొదలుపెట్టింది. ఇంకా ఎంతమందిని పంపించారు ఇలా దేశం మీదకి అని. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఇదే సమయంలో ఆ మస్జిద్ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. ఏమని చూడండి. మొదట, ఏం రాశాడు? ఫస్ట్ లైన్ ఏముంది? మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది ఏమైంది న్యూ ఆర్లియన్స్లో అని. ఈరోజు పొద్దున ఎఫ్బిఐ దీన్ని ఉగ్రదాడిగా ధృవీకరించింది. మన అబ్దుల్లాలందరూ సురక్షితంగా ఉండడమే మనకు కావాలి. ఏదైనా మీడియా మీ దగ్గరికి వస్తే అసలు సమాధానం ఇవ్వకండి, రెస్పాన్స్ ఇవ్వకండి. ఎఫ్బిఐ వచ్చినా సమాధానం ఇవ్వాలి అంటే సిఏఐఆర్ ఐఎస్జిహెచ్ని రిఫర్ చేయండి, అంటే వాళ్ళ యొక్క సంస్థలు. మనం కలిసి కట్టుగా ఉండాల్సిన సమయం వచ్చింది అంట. అరే ఒక ఉగ్రదాడి చేస్తే మీరున్నే దేశమే, ఆ దాంట్లో ఆ దేశానికి కనీసం విధేయులుగా ఉండరా? ఆ దాడికి మీకు సంబంధం లేకపోతే వాడు చేసింది తప్పు, మేము ఖండిస్తున్నాము, మీకు కావలసిన సహాయం చేస్తాము అనాలి. కానీ అసలు సెల్ హెల్పే చేయకండి అని చెప్పడం ఏంటి అసలు? మనం మనం ఒకటి కలిసి ఉందాం, అసలు సమాధానాలు ఇవ్వద్దు, సహకరించొద్దు అని చెప్పడం గురించి సో కాల్డ్ సెక్యులర్లు చెప్పండి, ఇప్పుడు మీరు చెప్పండి సమాధానం. కాకపోతే అమెరికా కాబట్టి వాడిని వెంటనే అక్కడికక్కడే ప్రాణాలకు తెగించి ముగ్గురు కాప్స్ వెంటపడి వేసేశారు. ఇక్కడే అయితే కేసులు కోర్టులు అంటూ ప్రజలు కష్టపడి కట్టిన ట్యాక్స్ డబ్బులతో జీవితాంతం మేపుతారు. ఆఖరికి హెల్త్ బాగాలేదు అది ఇది అంటే బయటికి పంపిస్తారు. పంపించినప్పుడు చనిపోతే మొన్న తమిళనాడులో జరిగినట్టు తోటి అబ్దుల్లాలందరూ వేల కొద్దీ బయటికి వచ్చి ఒక హీరోని పంపినట్టు పంపుతారు. అక్కడ చచ్చాడు చూడండి కుక్క చావు, అది ఉగ్రవాదికి దక్కాల్సిన గౌరవం. మరి ఇక్కడేం జరుగుతుంది? దీనికి కారణం ఎవరు? ఏ పార్టీలు, ఏ రాజకీయ నాయకులు? మళ్ళీ గ్లోరిఫై చేస్తారు, ప్రొజెక్ట్ చేస్తారు హీరోస్ లాగా. ప్రశ్నించని సెక్యులర్లది కాదా? ఎంత డెవలప్డ్ దేశమైనా ఈ ఉగ్రవాదం చేతిలో బలి అయిపోతూనే ఉన్నారు. ప్రపంచం మొత్తం ఇదే బాధ. కళ్ళ ముందు చూస్తూనే ఉన్నాం, అయినా కులం పేరిట విడిపోతాం, మా వరికి వస్తేనే తెలుసుకుంటాం, ప్రశ్నిస్తాం, నమ్ముతాం, అంటే కాలగర్భంలో కలిసిపోతాం కూడా. సినిమా హీరో కోసం ఫైట్ చేస్తారు, కులాన్ని అంటే ఫైట్ చేస్తారు, కానీ దేశాన్ని ధర్మాన్ని అంటే నాకెందుకులే అనుకుంటారు. మన చుట్టూ ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, ఎన్నేసి అబద్ధాలతో గోడలు కడుతున్నారు, ఏ పార్టీ వీళ్ళకి కొమ్ము కాస్తుంది తెలుసుకోవాలి. ప్రజాస్వామ్య దేశంలో యుద్ధం చేయకపోయినా ఓటు వేస్తే చాలు, వేయవలసిన సత్తా ఉన్న నాయకుడికి వేస్తే వాళ్ళే మనల్ని కాపాడతారు. జాగో. జై భారత్, జై హింద్.